నమస్తే అండి, నా పేరు మణితేజ. నేను ఇక్కడ హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉంటాను. ఇక్కడ థర్డ్ డివిజన్ నుంచి మా మదర్ కంటెస్ట్ చేస్తున్నారు. అండ్ మెయిన్గా ఇక్కడ ఏముందంటే మా హౌసింగ్ బోర్డులో ముఖ్య మెయిన్ సమస్య ఏముందంటే మా హౌసింగ్ బోర్డు మూడు భాగాలు ఉందండి, ఎదిరా, ఎనుగొండ అండ్ అపనాపల్లి. అయితే మనం ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మన మెయిన్ మన హౌసింగ్ బోర్డ్ మెయిన్ చౌరస్తాలో ఉన్నాము. మీరు ఇక్కడ చూసుకుంటే ఏముంటుందంటే ఇక్కడ ఎనుగొండ ఉందండి, ఇటు అపనపల్లి ఉందండి, ఇటు ఎదిరా ఉందండి. మెయిన్గా మా హౌసింగ్ బోర్డ్కి మూడు బౌండరీలు చేసి మూడు భాగాలుగా మూడు డివిజన్లుగా విభజించారు. కానీ వాళ్ళు మనకి, నేను మొన్న దీనిపైన పోరాడితే ఏమన్నారంటే కలెక్టర్ గారు మేము బౌండరీస్ ప్రకారం చేసినామన్నారు. మాకు ఈ హౌసింగ్ బోర్డుకి ఎటువంటి బౌండరీ లేవు, ఉన్నది ఒకటే కాలనీ. ఓన్లీ వాళ్ళ రాజకీయ లబ్ధి కోసము గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మా హౌసింగ్ బోర్డు ఏర్పడినప్పటి నుంచి కూడా మూడు భాగాలుగానే ఉంది. ఇంతవరకు ఎప్పుడు ఉన్నా కూడా గ్రామ పంచాయతీ ఉన్నా కూడా అపనపల్లి వాళ్ళు కానీ, ఎదుర వాళ్ళు కానీ, ఎనుగొండ వాళ్ళు కానీ ఉన్నారు. కానీ మా హౌసింగ్ బోర్డు నుంచి ఇంతవరకు ఎవరు కంటెస్ట్ చేయలేదు, ఎవరు రాలేదు. ఫస్ట్ టైం ఫస్ట్ టైం నేను కంటెస్ట్ చేస్తున్నా, మా మదర్ కంటెస్ట్ చేస్తున్నారు ఈ డివిజన్ నుంచి. అండ్ ఇక్కడ ఏం సమస్యలు ఉన్నా నేను హండ్రెడ్ పర్సెంట్ నా వంతు పోరాటంగా కృషి చేసి సాల్వ్ చేస్తాను. అండ్ ఫస్ట్ థింగ్ ఇంకోటి ఏంటంటే మా మెయిన్ ఫస్ట్ ఎజెండా ఏమంటే మా హౌసింగ్ బోర్డు మొత్తం ఒక వార్డుగా ఒక డివిజన్గా చేయాలని దానిపైన ముఖ్యంగా పోరాడతాను.